జై గురుదత్త. ఆనపకాయ పచ్చడి చేస్తున్నాను. ఈ 4 టమాటా పళ్ళు కొత్తిమీర వేసి వీటిని ముక్కలు తరిగేసుకున్న తర్వాత మూకుడు పెట్టుకుని పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ ఏదైనా బాగానే ఉంటుంది. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, వీటికి ఈ తొక్క తీయక్కర్లేదు, వాటి పళంగా వేసేసుకోవచ్చు. టమాటా ముక్కలు సరిపడినంత ఉప్పు, చింతపండు వేసి మూత పెట్టేసుకుంటే ఆనపకాయ నీటి తత్వం కాబట్టి శుభ్రంగా మగ్గిపోతుంది ఇలాగా. ఇప్పుడు పైన కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసి కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇలా రోటి పచ్చళ్ళు చేసుకునేటప్పుడు కొంచెం బెల్లం వేస్తే రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కాస్త ఇంగువ వేయించి దంపి పెట్టుకున్న కారం అనమాట ఇది. ఉల్లికారాలకి వాటికి ఉంటుందని దంపేసి సీసాలు పోసుకుంటాం కదా, అది. ఇలా రోటి పచ్చళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనమాట కారం ఉంటే. ఈ ఇడ్లీలోకి, దోశల్లోకి వేడివేడి అన్నంతో బ్రహ్మాండంగా ఉంటుంది ఆనపకాయ పచ్చడి.